ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నట్టు మరి దేశపు సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి 3 రోజులతో అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించిందో, మరి అలానే వీటి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి దూడలు. మరి మొదటిగా వీటి కలభాగాలు అయితే చూసేద్దాం. మరి ఏనా మనమేనా?
మునువే.
ఏం చెప్తున్నా కాడి రేటు?
92.
92,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 92,000, 92,000 అని చెప్తున్నారు. మరి 4 6 అంటే కదా పళ్ళు, ఇది 4?
4 6. ఇది 4, ఇది 6.
అలాగే కుడివైపు కన్నా 6 పళ్ళతో ఉన్నాయట. మరి బాగోతానా గెలాలు సేద్యం పనులు ఇట్లే బాగోతాయా?
పిల్లలు ఇట్లా పోయేది ఇంకా బాగా పోతున్నాయి, భరోసా బాగున్నాయి.
మంచి భరోసా ఉన్నాయా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, మరి సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఏం బెదిరించే అవకాశం దూడలు?
ఎవరు ఆడపిల్లలు కూడా పని ఇట్లా అనేది లేదు.
అవునవునా ఫ్రెండ్స్, మరి దూడల గ్యారంటీ గురించి చూశారు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మండల్ ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆసిపేరు.
మీరు రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతు ఊర్లో మామూలు రైతులు.
రైతులేనే? అవునవునా ఫ్రెండ్స్, మరి రైతులట. మరి సేద్యం పనులకు మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి మీ పేరునా?
సామాన్
సోమన్న. మరి ఇంటికాడికి వచ్చి ఎవరికైనా దూడలు గ్యారంటీ కట్టి చూపిస్తావా?
కట్టి చూపిస్తా, ఆడే కట్టి.
ఖచ్చితంగా చూపిస్తావు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి ప్రైస్ వీటి ఫిక్స్ ప్రైస్ వచ్చేసి ఫిక్స్ రేటు ఏం చెప్పావు? 90 పైన 90 రూపాయలు ఏమైనా వచ్చా?
అదే 80 పైన నడుచుకుంటారు, పైన వస్తే
85 మినిమం అబ్బా వస్తే ఖచ్చితంగా ఇస్తావు. రైట్, మీ నెంబర్ చెప్పను.
93 91 26 00 24.
93 91 26 00 24. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి యువతల సైడ్ దూడం గురించి చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. మరి ఇది ఆరపల్ల గలదట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. రైట్, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి దేశీయ పాలపల్ల దూడలు, సీమ దూడలు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, దూడల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. మనకి ఇక్కడ big size milk teeth Seema cattles అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల కేవలం పాలపల్ల మరి దేశపు సీమ దూడలు. కుడివైపు కన్నా పాలపల్లతో ఉంది, అలాగే ఎడమవైపు మరి రెండు పళ్ళతో ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కాడి రేటు? మీవేనా?
1,05,000.
1,05,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి బాబోతానే గెలలు దూడలు?
బాబా పల్లె పల్లె
ఇది పళ్ళు వేయలే కదా? పళ్ళు వేయలేదా? మరి ఏమన్నా దూడలు బెదిరించే అవకాశం ఉందా? బెదిరిస్తాయి దూడలు ఎవరు?
బెదిరించాను.
అట్లేదేం లేదు, గెలలు అయితే గ్యారంటీ. మంచిగా పోతాయి ఎడ్ల బండి గుంటకలో A to Z సేద్యం పనులు. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి రైతన్నలు గ్యారంటీ A to Z సేద్యం పనులు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికల్ ఎమ్మినూరు గుడికల్.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పేరు చెప్పండి. పేరు
తిమ్మప్ప. మరి 1.5 అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన?
ఒకటి లోపల ఏమన్నా
95 పైన బేరం ఉంటుంది అంటావు, బేరం మాట్లాడుకోవచ్చు.
అంతే అంతే.
మరి ఇంటికాడికి గెలలు కట్టి చూపి.
ఒక 5,000 అక్కడ ఇక్కడ, ఒక 5,000 అటు ఇటు.
అవునవునా ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు కదా, 90 అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పను, Mobile number.
Phone number.
ఫ్రెండ్స్, మరి పెద్దానికైతే నెంబర్ అయితే నోటీ లేదా అయితే మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి మీ రిలేటివ్స్ కానీ అలాగే మరి కాంటాక్ట్ చేయండి. రైట్, మరి 90 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట ఈ పాల సైజ్ దూడలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కేవలం పాల పాలతో ఉన్నటువంటి హలేకర్ మిక్స్ దేశీయ సీమ దూడలు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మీకు అయితే ఈ విధంగా మిల్క్ టీత్ సీమ క్యాటిల్స్. మరి మన బెనకల్ విశ్వ అనమాట. మరి ఆ పెద్ద సైజ్ సీమ ఎద్దులతో పాటు మనకి ఇక్కడ దూడలు కూడా తీసుకురావడం జరిగింది. ఏం చెప్తున్నారు ఇక్కడ రేటు?
58.
58,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 58,000 అని చెప్తున్నారు. 58,000. మరి దేశపు సీమ దూడలు సాగింటావా లైట్? ఏం లేదా?
లేదు.
ఏం లేదు కదా?
లేదు.
అవునవునా. ఆ పెద్ద సైజు సీమ ఎద్దులు ఏం చెప్తారు రేటు? అన్న చెప్తాడా? రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ సీమ బుల్స్ 1,10,000 చెప్తున్నారు. 1,10,000. బెనకల్ విశ్వ అనేవి. మరి ఎవరికైనా నెంబర్ కావాలంటే కింద మన టైటిల్ లింక్లో ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. Right, thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.